అవును, చూడాలంటే దీపం లేకపోతే మళ్ళీ పోకూడదు అంటారు.
యువత లైటింగ్ తక్కువ వస్తుంది.
కరెక్ట్. సి, నేను కడప స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాను, వన్ టౌన్ నుంచి. మీ మీద కంప్లైంట్ ఉంది, మీరు స్టేషన్కి రండి. స్టేషన్కి పిలుస్తుంటే ఫిజికల్లీ వెళ్ళి వెరిఫై చేయండి నా మీద ఏం కాంగ్రాచులేట్ చేస్తున్నాను. బాగా ఎఫర్ట్స్ పెట్టి ట్రేస్ చేయడం జరుగుతూ ఉంది. Kadapa cyber crimes case detection జరిగింది. సీతారామ సిఐ గారు అండ్ సైబర్ క్రైమ్ సిఐ గారు ఉంటుంది. That is a routine legal process. దీంట్లో పులివెందుల డిఎస్పీ గారు ఇంతకు ముందు కదా పోలీసు వాళ్ళు డబ్బు అడగలేదు కదా, ఫోన్ చేసి మీ మీద కంప్లైంట్ ఉండి డబ్బు ఇవ్వండి అట్లాంటి. 1,62,83,000. ఈ ప్రెస్ ఇంటరాక్షన్ అరేంజ్ చేయడం జరిగింది. ఒక డిజిటల్ అరెస్ట్ కేసు సంబంధించి అందరికీ బ్రీఫ్ చేద్దాం అనుకున్నాం. ఈ digital arrest, cyber crimes is a modern day heinous crime. ఈ కేస్ ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఈ ఎట్లా పరిస్థితి ఎట్లా ఎక్స్ట్రీమ్ లెవెల్లో పోతుంది. దీంట్లో ప్రకాశం రెడ్డి ఒక విక్టిమ్. దీంట్లో age 71 years, retired teacher, Pulivendula ఏరియాలో ఉంటారు. ఆయనకి సిబిఐ ఆఫీసర్స్ అని చెప్పి వాట్సాప్ నుంచి కాల్ వచ్చింది. ఇప్పటి వరకు ఎట్లా WhatsApp VoIP call international numbers ద్వారా వచ్చింది. మేము సిబిఐ ఆఫీసర్స్ ఉన్నాము, మీరు ఒక నరేష్ గోయల్ మనీ లాండరింగ్ స్కీమ్లో ఇన్వాల్వ్ ఉన్నారు, ఆ మనీ లాండరింగ్ స్కీమ్ మేము ఇన్వెస్టిగేట్ చేస్తాము, మీకు అరెస్ట్ చేస్తాము, ఖచ్చితంగా డబ్బు ఇవ్వాలి for so and so legal purposes, ఫలానా ఫలానా బెయిల్ పర్పసెస్, అట్లాంటి చాలా ఎక్స్క్యూజెస్ చెప్పి కాల్ వచ్చింది. 71 year old senior citizen, retired teachers, ఆయన 1,62,83,000 మూడే అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేశారు. The gravity of offence మనం చూస్తే టోటల్ లైఫ్ సేవింగ్ ఎవరైతే టీచర్ ఉన్నారో టోటల్ లైఫ్ సేవింగ్ ఆయన ఈ సైబర్ నేరాలో డిజిటల్ అరెస్ట్ దొంగవాడికి ఆయన ట్రాన్స్ఫర్ చేశారు. దీని తర్వాత ఈ జరిగింది తర్వాత విదిన్ వన్ వీక్ ఆయన పులివెందుల నుంచి బయట బస్సులో పోతూ ఉంటే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. He passed away. మన అనుమానం ఉంటే ఎవరికి చెప్పలేకపోయారు. 1 crore 60 lakhs భార్యకి ఎలా చెప్పాలా, ఆయన సన్ ఉన్నారు ఒక, ఆయనకి ఎలా చెప్పాలా, ఫ్యామిలీకి ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలా, ఆలోచనతో ఆ మైండ్ సెట్ అంతా డిస్టర్బ్ అయ్యి హార్ట్ అటాక్ వచ్చింది అండ్ he passed away. ఆ కేసు తీసుకుని ఆయన సన్ మనకి కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ తీసుకుని ఆ ఛాలెంజ్ తీసుకుని సీరియస్గా తీసుకుని ఇమీడియట్లీగా మన పులివెందుల డిఎస్పీ గారి నేతృత్వంలో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాం. దీంట్లో ఒకటే ఈ ఇట్లాంటి కేసెస్లో investigation layer by layer, step by step నడుస్తుంది. సో ఇప్పుడే ఆల్మోస్ట్ సెకండ్ స్టెప్ వరకు ఇన్వెస్టిగేషన్ మనం కంప్లీట్ చేసాము. దీనికి మీకు అందరికీ మీ ద్వారా జనాలకి కూడా ఒక ఇంపాక్ట్ రావాలి అనే ఉద్దేశంతో బ్రీఫ్ చేస్తున్నాం. దీంట్లో మీకు మోడస్ ఆపరెండి చూస్తే ఇప్పుడే మేము చెప్పింది వాట్సాప్ ద్వారా కాల్ వచ్చింది, CBI officers Naresh Goyal money laundering కేసులో ఇన్వాల్వ్ ఉన్నారు. మనీ ట్రేస్ మేము చేసాము 1 crore 62 lakhs. At the end of the day ఈ మల్టిపల్ లేయర్స్ ద్వారా వీళ్ళే యుఎస్ డాలర్స్లో ఒక క్రిప్టో కరెన్సీలో కన్వర్ట్ చేసి డబ్బు బయట పోయింది. ఇప్పటి వరకు చేసిన ఇన్వెస్టిగేషన్లో బయటికి వచ్చింది. All this money already converted into crypto currency went out of India. దీంట్లో ఫస్ట్ ఇన్వెస్టిగేషన్లో ఏ అకౌంట్లో పడింది అని మేము ట్రేస్ చేసాము. సో ఈ అకౌంట్ ఒక కర్ణాటకలో బెంగళూరులో ఒక అకౌంట్ దొరికింది మనకి, Heavens Hub Services Private Limited. So Heavens Hub Services Private Limited ఎవరిది అది మేము ఇన్వెస్టిగేట్ చేసే వన్ పర్సన్ బై రాకేష్. ఆయనకి ఎంత ఎంటర్ప్రైజ్ ఏం లేదు, కంపెనీ ఏం లేదు, కానీ ఒక రెగ్యులర్ సామాన్య వ్యక్తి కార్పొరేట్ అకౌంట్ ఓపెన్ చేశాడు. ఆ కార్పొరేట్ అకౌంట్ ఎలా ఓపెన్ చేశాడో అది ఒకటి క్వశ్చన్. తర్వాత ఎస్ బ్యాంక్లో మన ఇన్వెస్టిగేషన్లో బయట వచ్చింది, ఆ బ్యాంక్ వాళ్ళు కూడా కొంత బ్యాంక్ ఎంప్లాయీస్ కొంత కొల్లుడై ఉన్నారు దీంట్లో. సో మనం ఎవరైతే రాకేష్ ఉన్నాడో ఆయనకి అరెస్ట్ చేయడం జరిగింది. దీంతో పాటు ఇంకా 5 మెంబర్స్కి మేము అరెస్ట్ చేశాము. అరెస్ట్ పర్టికులర్స్ అయితే ఒకటే మధు అని పేరి, అజ్జా అలియాస్ చిక్కరాజు మధు, తర్వాత ఆదిత్య మనోహర్, తర్వాత అర్జున్ నెల్లంకాల, రోషన్ ఉల్లాస్ వేమేకర్, సురేష్ నాయుడు, హరీష్ శ్రీనివాస్. ఇటువంటి ఈ సెకండ్ లేయర్ వరకు మేము అరెస్ట్ చేసాము. వీళ్ళ నుంచి ఫోన్స్, బ్యాంక్ అకౌంట్స్, ఇంకా డిజిటల్ ఇన్క్రిమినేటింగ్ మెటీరియల్ మేము సీజ్ చేసాము. 1,05,000 వరకు క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది. మెజారిటీ అమౌంట్ వీళ్ళు ఆల్రెడీ క్రిప్టో కరెన్సీలో కన్వర్ట్ చేసి ఉన్నారు. సో సెంట్రల్ ఏజెన్సీస్తో పాటు డీజీపీ గారు ఆఫీస్తో మేము గైడెన్స్ తీసుకుని, అక్కడ ఉన్న ఆఫీసర్స్ గైడెన్స్ తీసుకుని ఆ డిజిటల్ కరెన్సీ కూడా మేము ట్రేస్ చేయడానికి ఇప్పుడే ఆల్రెడీ స్టార్ట్ చేసాము. దీంట్లో ఇప్పుడే పెండింగ్ ఉంది అంటే ఇవన్నీ వీళ్ళు సెకండ్ లేయర్ వరకు డబ్బు తీసుకొని ఢిల్లీలో ఒక బై నేమ్ తివారీ కరెక్ట్ ఉందా లేదా అది కూడా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఆయనకి అంత డబ్బు వెళ్ళింది. ఆయన గురించి కూడా ఇప్పుడే టీమ్ ఫామ్ చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మేము కంటిన్యూ చేస్తూ ఉన్నాం. ఈ ఆల్ ఆఫ్ these అక్యూస్డ్కి ఒక మధు అయినంత వ్యక్తి ఉన్నాడు, ఆయనకి మీద క్రిమినల్ హిస్టరీ ఉంది. ఇంతకుముందే హైదరాబాద్ సైబర్ క్రైమ్లో క్రైమ్ నెంబర్ 1192/25 ఆయనకి సేమ్ డిజిటల్ అరెస్ట్ కేసులో రిమాండ్ చేయడం జరిగింది హైదరాబాద్ సైబర్ సెల్. రోషన్ శివాజీనగర్ పిఎస్లో క్రైమ్ నెంబర్ 286/25 ఆయన కూడా అప్పుడే రిమాండ్ చేయడం జరిగింది. ఈ అకౌంట్స్ అనాలిసిస్ చేసిన తర్వాత ఇప్పటి వరకు పోర్టల్లో చూస్తే అంత ఆల్ ఓవర్ ఇండియా 22 కంప్లైంట్స్ ఈ అకౌంట్స్ మీద ఆల్రెడీ రిజిస్టర్స్ ఉన్నాయి. సో ఇప్పటి వరకు వచ్చింద ఇన్వెస్టిగేషన్ వరకు చెప్పాల్సిందంటే స్పెషల్లీ అగైన్ ఈ ఎట్లాంటి digital arrest, cyber crime ఒక దారుణంగా ఫ్యామిలీకి డిస్ట్రాయ్ చేయడం వరకు వచ్చింది. ఒక రిటైర్డ్ ఆఫీసర్ ప్రశాంతంగా రిటైర్డ్ లైఫ్ ఆయన చేసుకోవచ్చు, కానీ ఈ సైబర్ నేరాల వల్ల దీంట్లో వచ్చి మానసికంగా ఎంత డ్యామేజ్ అయిపోయారు. He got heart attack within 1 week of this cyber crime. So ఆ లీగల్ ఒపీనియన్ తీసుకొని ఇది కల్పేబుల్ హోమిసైడ్ అనే మనమే చెప్తాము. ఆ హార్ట్ అటాక్ వచ్చింది, దీనికి రెస్పాన్సిబిలిటీ ఎవరిది, ఇది కూడా ఈ సైబర్ క్రైమ్ జరిగింది వల్ల. సో అక్యూజ్ మీద ఆ సెక్షన్ కూడా మేము లీగల్ ఒపీనియన్ తీసుకుని ఇన్వర్క్ చేస్తాం.
సో మీ ద్వారా నాకు ఒక సిన్సియర్ అపీల్ అందరికీ, specially senior citizens, womens, digital arrest అయినా ఒకటి ఫ్రాడ్. వాట్సాప్ కానీ ఫోన్ ద్వారా మీకు నేను పోలీస్, సిబిఐ, ఎన్ఐఏ బయట నుంచి మాట్లాడుతాను, ఢిల్లీ నుంచి మాట్లాడుతున్నాము, ముంబై నుంచి మాట్లాడుతాము. మీరు డ్రగ్ కేసులో ఇన్వాల్వ్ ఉన్నారు, మీరు మనీ లాండరింగ్ కేసులో ఇన్వాల్వ్ ఉన్నారు, మీరు ఏదో ఒక వేరే కేసులో ఇన్వాల్వ్ ఉన్నారు, లీగల్ ప్రాసెస్ ఉంది, లాయర్ ద్వారా కాల్ చేయడం, జడ్జ్ ద్వారా కాల్ చేయడం, ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ ఏజెన్సీస్ ద్వారా కాల్ చేయడం, బయట ఇది రూమ్లో అంతా సెటప్ చేసి ఒక మూవీ అలాగే చూపించడం, this is all part of crime. ఇది టోటల్ ఫ్రాడ్, టోటల్ క్రైమ్ ఉంది. మీరు బిలీవ్ చేయకూడదు. ఎట్లాంటి కాల్స్ వస్తే immediately cyber help line call చేయండి, లోకల్ పోలీస్ స్టేషన్ కాల్ చేయండి, 112 నంబర్ పోలీస్ నంబర్లో కాల్ చేయండి. All police officers numbers online ఉన్నాయి, అక్కడ కాల్ చేసి ఇన్ఫార్మ్ చేసేయండి. కడప జిల్లా సైబర్ క్రైమ్ టీమ్స్కి మీరు కాంటాక్ట్ చేయండి. కానీ ఎట్టి పరిస్థితిలో వీళ్ళ మీద భయపడేసి కానీ మీరు డబ్బు ఇవ్వకూడదు. ఇట్లాంటి కేసెస్లో prevention is the best cure, అదే రిపీటెడ్గా మేము చెప్తా ఉన్నాము. ఖచ్చితంగా ప్రతి ఒక్క డిజిటల్ అరెస్ట్ కేసు కానీ సైబర్ కేసు సీరియస్లీగా తీసుకుని మేము ఎఫర్ట్స్ పెడుతున్నాము, మేము అరెస్ట్ చేస్తున్నాము. కానీ నా సిన్సియర్ రిక్వెస్ట్, నా అపీల్ టు సిటిజన్స్, మీరు ఇట్లాంటి మీరు అవేర్నెస్ క్రియేట్ చేయాలి, అందరికీ చెప్పాలి. సైబర్ క్రైమ్, డిజిటల్ అరెస్ట్ ఇది కరెక్ట్, ఇది ట్రూ కాన్సెప్ట్ కాదు. Digital arrest is completely fraud. మీరు బిలీవ్ చేయకూడదు, డబ్బు ఇవ్వకూడదు. ఏదైనా మీ నోటీస్లో వస్తే ఎవరు మీరు కాంటాక్ట్ చేస్తే ఇమీడియట్లీగా మీరు పోలీస్కి కాంటాక్ట్ చేయండి. Thank you.